Our hearts beat to the city streets.
నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే మేరీ స్టెల్లా ఇండోర్ స్టేడియంకి అయితే వచ్చేసానండి. నా బ్యాక్ సైడ్ కనిపిస్తున్నాయి కదా, అవునండి, ఇక్కడ చేనేతలు వాళ్ళు పెట్టారనమాట హస్తకళా ప్రదర్శన అనేసి. సో వాళ్ళు వీవర్స్ దగ్గర నుంచి వచ్చి పెట్టారు కాబట్టి మనకి కొంచెం రీజనబుల్ ప్రైజెస్ లోనే ఉంటాయి. సో ఇది వచ్చేసి జూలై 17th నుంచి ఆగస్టు 3 వరకు ఉంటుంది. సో చాలా రోజులు ఉంటుంది కాబట్టి మీరు వచ్చి షాపింగ్ ఏ రోజైనా షాపింగ్ చేసుకోవచ్చు. మార్నింగ్ 10 నుంచి నైట్ 9 వరకు ఉంటుంది. సో ఎప్పుడు వచ్చినా కూడా మనకు అవైలబుల్ లోనే ఉంటుంది. సో లేట్ చేయకుండా లోపలికి వెళ్ళిపోదాం, ఏమేమి కలెక్షన్ ఉన్నాయి ఏంటనే చూద్దాం. నాతో పాటు మీరు కూడా వచ్చేసేయండి. ఇవన్నీ కూడా కప్పులు అన్నమాట. చూసారా షేప్లు అయితే ఎంత బాగున్నాయి కదా, రౌండ్ ఉన్నాయి, ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ షేప్లలో ఉన్నాయి. అయితే వైట్ మీదే ప్రింట్స్ ఉన్నాయి అన్నమాట. కప్పులు బాగున్నాయి కదా. ఇక్కడ అన్ని కూడా సైజుల ప్రకారం జాడీలు ఉన్నాయి. ఇవి మనకు కొంచెం పచ్చడి అంటే మేలు అట్లా టమాటా పచ్చడి కానీ మామిడికాయ పచ్చడి ఇట్లా ఉసిరికాయ పచ్చళ్ళు ఇలా పెట్టుకోవాలి. ఈ జాడీల్లో పెట్టుకుని బయట పెట్టుకుంటే 1 ఇయర్ అయినా కూడా పాడు కావు కదా, మీ అందరికీ తెలుసు అనుకోండి. బట్ ఇక్కడ అన్ని సైజుల వారి జాడీలు అయితే అమ్ముతున్నారు. మనం వైట్ లో చూసాం కదా ప్రింట్స్ కప్పులు, ఇవి కలర్ లో అన్నమాట. చూసారా గ్రీన్, బ్లాక్, ఇట్లా బ్రౌన్లలో పెద్ద సైజుల వారి కప్పులు అన్ని ఉన్నాయి, పెద్ద పెద్దవి అట్లా బాగున్నాయి. సెట్స్ కూడా ఉన్నాయి అన్నమాట. ఇట్లాగా ఇట్లా సెట్ ఉన్నాయి చూసారు కదా, బాగున్నాయి కదా. ఇట్లా వెరైటీ వెరైటీ కప్స్ అయితే ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఇవన్నీ కూడా మామూలుగా రెగ్యులర్ గా పెడతారు కదండి, అవే ఇంకా మనకి ఫ్లవర్స్ వేసి పెట్టుకోవడానికి కానీ అట్లా అన్ని ఇమిటేషన్ ఫ్లవర్స్ అవన్నీ ఉంటాయి కదా ఆర్టిఫిషియల్వి, అలా పెట్టుకోవడానికి అన్ని డిఫరెంట్ డిఫరెంట్ షేప్లలో ఉన్నాయి. సో తులసి కోటలు చూసారా, చిన్న చిన్నవి పెద్దవి ఇవి కూడా ఉన్నాయి. ఎవరికైనా కావాలంటే తీసుకోవచ్చు. వర్షాకాలం కాబట్టి తీసుకొని తులసి చెట్లు పెట్టుకున్నా కూడా బాగా వచ్చేస్తాయి. సో ఇవన్నీ కూడా అవే అన్నమాట. ఇవన్నీ బయట అండి. ఇప్పుడు మనం కనపడుతుంది స్టేడియం, లోపలికి వెళ్తే మనకి డ్రెస్సెస్ శారీస్ అన్ని కూడా ఉంటాయి. చూద్దాం వెళ్ళి. ఇవన్నీ కూడా వుడ్తో చేసినవండి. డిఫరెంట్ డిఫరెంట్ చూసారా, చిన్న మంచాలు ఎంత బాగున్నాయి, క్యూట్ క్యూట్ ఉన్నాయి. ఇక్కడైతే ఇట్లా డిఫరెంట్ డిఫరెంట్ పాట్స్ అలా ఉన్నాయన్నమాట. మొత్తం వుడ్తో డైనింగ్ టేబుల్ 4 చైర్స్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ అన్ని ఉన్నాయి ఇక్కడ. సో ఇంక ఇక్కడ అన్ని కూడా మనకి ఎక్సర్సైజ్ చేసేవి కానీ కీ చైన్ హోల్డర్స్, కిచెన్ లో ఐటమ్స్, ఇట్లా వాచెస్, అద్దాలు ఇట్లా ఉన్నాయి. ఇక్కడ ఎవరికైనా కావాలంటే వచ్చి షాపింగ్ చేసుకోవచ్చు. సో చూస్తున్నారు కదా, ఇవి మనం ధూప్ స్టిక్స్ పెట్టుకునేవి కూడా ఉన్నాయి ఇక్కడైతే. ఇట్లా బాగున్నాయి కదా, మంచిగా ఇట్లా పెట్టేసుకున్నాం అంటే ఇక్కడ నుంచి వచ్చేస్తుంది. ఇవి మనీ వేసుకునే డిబ్బీలు కదా అవి. ఇట్లా అన్ని వెరైటీస్ ఉన్నాయి. మనం పాతకాలంలో చూసాం కదా, ఇట్లా మనం ఇవి వేసుకునేటివి పోపు దినుసులు అలా వేసుకునేవి. ఇప్పుడంటే స్టీలు అట్లా వచ్చాయి, అప్పుడు అట్లా ఇవే వాడేవాళ్ళు కదా. 4ది ఉంది, 6ది ఉంది, 8ది ఉంది. మీకు ఏది కావాలన్నా ఉన్నాయి ఇక్కడ.
అయితే మొత్తం జ్యువెలరీస్ ఉన్నాయండి. మొత్తం బ్రాస్లెట్స్ కానీ, ear rings, rubber bands, different different గా అన్ని చూస్తున్నారు కదా. మంచి మంచి కలెక్షన్ అయితే బాగున్నాయి ఇక్కడ. ఇక్కడికి వస్తే ఆల్మోస్ట్ షాపింగ్ అయితే అయిపోతుంది, ఎందుకంటే ఆల్మోస్ట్ అన్ని దొరుకుతాయి కాబట్టి ఇక్కడ. సో ఇట్లా చిన్న చిన్న చైన్స్ ఇవన్నీ ఉన్నాయి. ఇయర్ రింగ్స్ కూడా అసలు మోడల్స్ అయితే చాలా ఉన్నాయి, చిన్నదాని దగ్గర నుంచి పెద్దదాని దాకా ఉన్నాయి. So pluckers, tick tick pins, so ఇవి కూడా ఇట్లాగా ఉన్నాయి కదా, బాగున్నాయి ఇక్కడ ఐటమ్స్ అన్ని కూడా. ఇంకా ఇక్కడ కూడా అంతే మనకి కిచెన్ ఐటమ్స్ అన్నమాట. కోమ్స్, నైఫ్స్, చిన్న చిన్న మిర్రర్స్, చిన్న చిన్న గ్లాసెస్, ఇలా మనకు అన్ని ఉన్నాయి. బూందీ గరిటెలు కానీ, సోపు, అదే ఇంకా మొత్తం ఆల్ A to Z మొత్తం కావాల్సినవన్నీ ఇక్కడ దొరుకుతాయి. కిచెన్ ఐటమ్స్ అన్ని కూడా, స్టీల్వి అన్ని కూడా కీ చైన్ ఫోల్డర్స్ ఉన్నాయండి. ఒక్కొక్కటి ఒక welcome అని, హోమ్ అని ఇట్లా రాసున్నాయి. ఇట్లా రౌండ్వి అలా ఉన్నాయి. ఇట్లా పాట్స్ కూడా ఉన్నాయి. ఈ సైకిల్ చూసారా ఎంత క్యూట్ ఉందో అసలు, బాగుంది కదా. సో ఇవన్నీ కూడా మనకి మజ్జిగ చేసుకునేవి, సో ఇట్లా ఎక్సర్సైజ్ చేసుకునేవి ఇవన్నీ కూడా ఉన్నాయి. చెక్క గరిటెలు, మనం నాన్ స్టిక్ వాడేటప్పుడు చెక్కవే వాడతాం కదా, స్పూన్స్, గరిటెలు అవన్నీ ఉన్నాయి. చపాతీ తిక్కునేవి ఇవన్నీ ఉన్నాయి, చూస్తున్నారు కదా. ఫస్ట్ స్టాల్ కి అయితే వచ్చేసామండి. ఇక్కడ ఇక్కత్ టైప్ అన్ని ఏవేవో ఉన్నాయి, చూద్దాం వీళ్ళ మాటల్లో ఏమున్నాయి, ఎంత ప్రైస్ అనేది.
Pochampally handloom saris, mercerised cotton saris. ఇది వచ్చేసి 2500.
కలర్స్ ఉంటాయి,
దీంట్లో కలర్స్, బ్లౌజ్ రాదు మేడం, వితౌట్ బ్లౌజ్.
బ్లౌజ్ కూడా వస్తుంది,
ఈ కలర్స్ అన్ని ఇవి మేడం, ఆడబెట్టు ఒక్కొక్కటి.
ఇవన్నీ కలర్స్, ఇవన్నీ కలర్స్ ఇవి.
ఇవన్నీ కలర్స్ మేడం.
ఓకే
పోచంపల్లి ఇండియాలో నెంబర్ 1.
ఓకే
దీంట్లో మా దగ్గర పట్టు దొరుకుతాయి.
ఓకే, డిస్కౌంట్ ఏమన్నా ప్రొవైడ్ చేస్తారా?
మసరేస్ 10% డిస్కౌంట్ మేడం. మా దగ్గర single cot, double cot bed sheets ఉన్నాయి. ఇది బ్లౌజ్ పీస్ మెటీరియల్ ఉంది.
ఇవి ఎట్లా బెడ్షీట్స్?
ఒక బెడ్షీట్ ఇది 950 మ్యాచింగ్ విత్ పిల్లోస్ వస్తాయి. ఇది వచ్చేసి కింగ్ సైజ్ బెడ్షీట్ వచ్చేసి కింగ్ సైజ్ ఇది.
పిల్లో కవర్స్ వస్తాయి,
ఆ మ్యాచింగ్ పిల్లోస్ వస్తాయి మేడం, మ్యాచింగ్ 2 పిల్లోస్ వస్తాయి. దీని కాస్ట్ వచ్చేసి 950. బ్లౌజ్ పీస్ కానీ డ్రెస్సెస్ కానీ వాడచ్చు.
డ్రెస్సెస్
ఇది మసరేస్ సిల్క్,
మీటర్ ఎంత ఉంటుంది?
ఇది 450 మేడం మీటరు. ఇది వచ్చేసి సిల్క్,
ఓకే,
ఇది సిల్క్ వస్తుంది మేడం. ఇది 1200 మీటర్ ఇది. ఆ డ్రెస్లు మా దగ్గర ఇట్లా పోచంపల్లి డ్రెస్సులు కూడా ఉన్నాయి. ఈ డ్రెస్సులు అంటే అక్కడ డిస్ప్లే చేసిన చూడు మేడం.
ఆ గ్రీన్ ఎల్లదా?
ఆ గ్రీన్, ఎల్లో, ఆ రెడ్ కూడా అదే.
ఎంత అండి ఇది?
ఇది ఫస్ట్ వచ్చేసి 950 మేడం. ఇది సెకండ్ వచ్చేసి సీకో, ఇది 2500, ఇది 2500. వీటి వచ్చేసి అన్ని ఇవి దుప్పటాస్. ఇవి ఇక్కడ కూడా దుప్పటాస్ ఉన్నాయి మేడం. ఇవన్నీ ఈ 1400 ఓన్లీ దుప్పటాస్,
ఓకే, ఇవన్నీ దుప్పటాసా? ఏదైనా 1400.
1400 అది. ఇందులో వచ్చేసి ఇది ఒకటి ఉంది మేడం, ఇది సిల్క్, ఇది 2200. ఇది దుపటాస్ 2200. ఇది ఈ మసలే చీరలు మేడం. ఇది ఒక క్వాలిటీ.
మస్లిన్ సిల్కా?
సిల్క్, ఇది రెగ్యులర్ యూజ్ ఇది.
ఓకే, ఎంతండి?
ఇది 1500 మేడం. ఏం కానీ
కాటన్ మెటీరియల్ ఎంత మీటరు?
ఇది 250.
ఓకే.
ఇది అయినా 250. ఇది చెక్స్ కూడా ఉంది, 250 వస్తుంది. ఇట్లా బ్యాగులు కూడా ఉన్నాయి మేడం మా దగ్గర.
ఈ చీరలు ఏం చీరలు?
ఏది మేడం?
ఇవే.
ఇది సీకో ఇది.
ఓకే, ఎంత సీకు?
ఇది 25 వస్తుంది.
కలర్స్ ఉంటాయి దాంట్లో?
ఇది ఒకటి, ఇలా కలర్స్ ఉన్నాయి. ఓకే, అది 300 మేడం. ఇది 200. ఇది ఇట్లా హ్యాండ్ బ్యాగ్ దొరుకుతుంది. ఇది 250
అయితే
మేడం. ఇది 300. ఇట్లా మేడం, ఇది 2 జిప్స్ ఉంటాయి. ఇది ఇట్లా ఫోన్ పెట్టుకోవచ్చు, ఇటు మనీ పెట్టుకోవచ్చు ఇది.
బెంగళూరు ప్యూర్ కాటన్ వస్తుంది, handloom.
ఎంతండి?
Each 500 madam. Discount ఉంది 10%.
అన్ని సైజులు ఉంటాయి? కలర్స్
స్మాల్ నుంచి XXXL వరకు ఉంది.
ఇంకేముంటాయి మీ దగ్గర?
పోచంపల్లి, కలంకారీ.
ఇవన్నీ కూడా cotton types.
Cotton handloom.
ఎంత నుంచి ఉంటాయి starting?
Starting 500 madam.
Okay. Kalamkari, cotton, ఏమేమి ఉంటాయి ఇంకా?
Kalamkari, bandhani, Pochampally.
Hello everyone, we are from Himachal. We have brought some unique items for you. Like these are palazzo pants. This is viscose fabric with silk thread work. Then in bottom wear, 950.
కిतना price?
This is 950. Then one you will get dhoti style pants, same in viscose fabric. You will get color options. Then we have these cord sets. These are cord sets starting 950.
Cot sets.
Starting 950. Then these are chunni set 750, without chunni 650.
These dresses? Cotton?
Cotton, pure cotton.
3 piece sets.
Yes, 3-piece sets.
Okay.
Besides this, you'll get these cotton tops. These are all pure cotton, 450 is the price. Then we have short tops, 500.
UP Uttar Pradesh Kota saris है। This silk Kota में आता मैडम।
Kota sari.
हाँ, कोटा साड़ीस आएगा। ये सिल्क कोटा पे आ जाएगा मैडम। जरी कोटा में होना तो जरी कोटा में भी कलर सब में मिल जाता है मैडम, अवेलेबल है। ये 2000 है, 20% डिस्काउंट आता है, 1600 आता है। ये 2500 है, आफ्टर डिस्काउंट 2000 का आता। ये पटोला वर्क साड़ीस आएगा, ओनली 1200 में आएगा मैडम। ये मसलिन सिल्क पे आएगा।
ఓకే.
ये 3400 का आता मैडम। ऑल ओवर पे आएगा। इसका पल्लू रिच पे आएगा, रिच में ब्लाउज पीस आएगा इसका।
कलर साइज में?
कलर्स इसमें भी आएंगे, 10 से 12 कलर्स आएंगे। लीलन कॉटन में है तो लीलन कॉटन में भी आएगा मैडम। ये 2500 का आता है मैडम। ये डबल सेट पे रहेगा, देखो बेहतरीन आएगा।
ब्लाउज आती?
इसका विद ब्लाउज पीस आएगा मैडम। इसका लाइनिंग में पल्लू आएगा, रनिंग में प्लेन ब्लाउज पीस आएगा। प्योर कॉटन पे आएगा लीलन में। ये कोशा कॉटन पे आएगा मैडम, जकार्ड बॉर्डर के साथ आएगा इसका।
कितना प्राइस?
ये 2000 का है, 1600 का आता है। इसका पल्लू आएगा, कॉन्ट्रास्ट में ब्लाउज पीस आता है। टू वर्क साड़ीस आता है मैडम। ये प्योर पे है, 5800 का आता।
5000.
हाँ, 5800 का है, आफ्टर डिस्काउंट आता 4800 का।
ब्लाउज
इसका ब्लाउज पे आएगा, मीना वर्क आएगा, जकाट पे पल्लू आएगा, इसका पल्लू आएगा, इसका ये ब्लाउज पीस आएगा जकाट।
कलर्स मिलते?
इसमें अभी 3 कलर्स आते हैं मैडम। इसमें मॉडल्स मिल जाते, इसमें 5 से 6 मॉडल्स आते। ये कोशा कॉटन पे आएगा मैडम, ये कोशा कॉटन पे आएगा।
कोशा कॉटन, कोशा कॉटन कितना प्राइस?
कोशा कोशा, हाँ, ये आता 2800 का।
20% डिस्काउंट.
हाँ, डिस्काउंट अवेलेबल 20% मिलेगा। ड्रेस मटेरियल में भी आ जाएगा।
कितना प्राइस?
1500 का है, 20% डिस्काउंट 1200 में आता है मैडम।
फैब्रिक्स
ये मसलिन कॉटन पे आ जाएगा आपको, ये कतान सिल्क पे आ जाएगा मैडम। ये 2200 का है, आफ्टर डिस्काउंट 1700 आता है।
इसमें पूरे
पूरे इसमें अलग अलग आएंगे मैडम। 1200 का है, 1500 का है, 1800 का, 1050 का है, 2500 है, 3500 आएगा।
ఫ్యాబ్రిక్
ये सलब कॉटन आएगा, ये प्योर सलब कॉटन आएगा। इसका रोलेक्स का काम आएगा, विदाउट जरी है ये जरी नहीं आएगा, रोलेक्स आएगा। ये 1500 का है, आफ्टर डिस्काउंट 1200 आता है।
ఇక్కడ అన్ని కూడా నైటీస్ ఉన్నాయండి. మొత్తము సైజెస్ అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి. స్టార్టింగ్ ప్రైస్ కిత్నా? 350 నుంచి స్టార్ట్, 3 పీస్ 1000 అలా ఉన్నాయంటండి. సో అన్ని కలర్స్ లో అవైలబుల్ ఉన్నాయి. సైజెస్ అయితే మొత్తం అన్ని సైజెస్ ఉన్నాయంటే ఇక్కడైతే. ఎవరికైనా కావాలంటే నైటీస్ మంచిగా వచ్చి విజిట్ చేసేసుకోండి.
నారాయణపేట మేడం, అది నారాయణపేట హ్యాండ్లూమ్ శారీస్. ఇది 100 కౌంట్లో ఉంటుంది. మెర్సరైజ్ కాటన్ ప్యూర్. ఇది 120 కౌంట్లో వస్తుంది. ఇట్లాగా ఇట్లా బూటా వర్క్ వస్తుంది. ఇవి లేటెస్ట్ బార్డర్స్ మేడం. ఇవన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ 60 కౌంట్ 1200 నుంచి స్టార్ట్ మేడం. మీకు 1600 వరకు వస్తుంది 120 కౌంట్.
ఇవన్నీ మోడల్స్.
ఇవన్నీ మోడల్స్ మొత్తం.
ఓకే, మొత్తం నారాయణపేట.
ఇట్లా డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉంటాయి madam.
Okay
200 rupees per metre ఉంటుంది. 7 మీటర్ వస్తుంది.
ఓకే
80 కౌంట్లో ఉంటుంది. 1400 పడుతుంది. అందులో 60 కౌంట్ అయితే 1200 వస్తుంది సెట్ మొత్తం.
ఓకే. ఎల్లో బ్రౌన్ అండి.
అది Gadwal cotton madam. Only top చున్నీ ఉంటుంది.
ఓకే,
1450 రూపాయలు పడుతుంది మీకు.
ఆ చెక్స్ సార్?
ఇట్లా వస్తుంది మేడం.
ఓకే, సేమ్ దాంట్లోనే ఇది ఒక కలరా?
ఇట్లా ఇది ఒక కలర్.
ఇవన్నీ
ఇవన్నీ కూడా నారాయణపేటలో మోడల్స్ మేడం. ఇది గద్వాల్ కాటన్ మేడం.
గద్వాల్ కాటన్ ఎంతండి?
2800 పడుతుంది.
ఏమైనా డిస్కౌంట్ ఏమైనా ఉందా?
డిస్కౌంట్ పోయిన తర్వాత 3200 డిస్కౌంట్ పోతే రెండు అన్నిట్లో కలర్స్ ఉన్నాయి.
అవును, అన్నిట్లో కలర్స్ అవైలబుల్. నారాయణపేట శారీస్ చాలా బాగున్నాయండి డ్రెస్సెస్ కూడా. ఇక్కడ కొన్ని అంటే వాళ్ళ దగ్గర ఉన్న కలెక్షన్ ఒక్కొక్కటి ప్యాటర్న్ ఒకటి హ్యాంగ్ చేశారనమాట. మీకు కావాలంటే కలర్స్ చూసారు కదా, ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ అలా ఇస్తారనమాట. గద్వాల్లో, నారాయణపేటలో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ చూసారు ఎంత ఉందో. సో మనకి ఏది కావాలన్నా ఇచ్చేస్తారు.
పొందూరమ్మ అది పొందూరు ఖద్దరు తీసుకుని వచ్చాం. మా దగ్గర షర్టింగ్ శారీస్ తర్వాత ఏమండి ఉన్నాయి.
ఏం శారీస్ ఉన్నాయి చూపించండి. మీ దగ్గర ఏమేమి ఉన్నాయి చూపించండి. ఏం శారీ అండి?
పొందూరు ఖాదీ శారీస్ అమ్మ.
ఖాదీ కాటన్
ఖాదీ, ప్యూర్ ఖాదీ.
ఎంత ఉంటుందండి?
ఇదమ్మా 5500 అమ్మ.
అంటే ప్యూర్ కాబట్టి ఏమైనా డిస్కౌంట్ ఉంటుంది?
ప్యూర్. డిస్కౌంట్ మరేం లేదమ్మా. ప్యూర్ ఖాదీ ఓన్ మా అంటే మా మగ్గం మీద తయారు చేసి తీసుకుని వచ్చాం. మొత్తం అంతా పొందూరు ప్యూర్ ఖాదీ.
ఓకే,
60 నుంచి 100 వరకు కౌంట్ ఉంటుంది మా దగ్గర. ఇదంతా షర్టింగ్ అమ్మ. ఇది షర్టింగ్, ఇదంతా షర్టింగ్ సర్టిఫికెట్లు.
ఇవన్నీ షర్టింగ్ ఎంతండి మీటరు?
అవునమ్మా. మీటరు స్టార్టింగ్ 300 నుంచి 2000 వరకు ఉందమ్మా.
ఇవన్నీ
ఇది అంతే పొందూరు ఖాదీ శారీస్ అమ్మ.
ఓకే, అన్నీ కాటన్.
కాటన్, ప్యూర్ కాటన్ అమ్మ.
మొత్తం.
The cotton cloth, kids wear, kids, Delhi handloom, Delhi handloom, the cotton frocks है. 1 year से start, 1 year to 15 year. ఇది one piece top gown, palazzo pant, cotton palazzo pant, free size. ఇది 400, 450 price. Sleeveless dress, one piece dress set, chiffon.
ఎంతండి?
ఇది 750, 756.
okay.
ఇది night coat, any kids wear.
ఎన్ని ఇయర్స్ పాప కోసం?
1 year से start, 1 year से start, 15 year तक
1 year. ఆ పైన అన్నీ కూడా ఫ్రాక్స్.
जी.
స్టోర్ అయితే కలకత్తా నుంచి వచ్చి పెట్టారంటండి. ఆల్మోస్ట్ అన్ని కాటన్స్ ఉన్నాయంటండి. మల్ కాటన్, ప్యూర్ కాటన్లో అట్లా డిఫరెంట్ డిఫరెంట్ కాటన్స్లోనే ఉన్నాయంటే. ఇవి ఎంత అండి మీటర్ పీస్? ఇవి అయితే ఫ్యాబ్రిక్స్ అండి. ఇవి మీటర్ ఎంత? శారీసా? ఓకే. ఏం శారీస్? కాంతా వర్క్ శారీస్ అంటే ఎంతండి? 1500 అంటండి. సో ఇవన్నీ కూడా అవే కాటన్. ఎంతండి బ్లౌజ్ పీసెస్? 250 అంటండి బ్లౌజ్ పీసెస్. హ్యాండ్ ప్రింట్ కాటన్లో ఉన్నాయి. ఇట్లా మీకు బ్లౌజెస్ కావాలంటే అలా ఉన్నాయి. ఇవన్నీ కూడా జామ్దాని శారీస్ అంటండి. ఎంతండి స్టార్టింగ్ ప్రైస్? 1800. జామ్దాని శారీస్ అంటే ఇవన్నీ కూడా బాగున్నాయి కదా, కలెక్షన్ చాలా బాగున్నాయి. ఎవరికైనా కాటన్ కావాలంటే ఇక్కడ వచ్చి విజిట్ చేయొచ్చు.
मैं जयपुर राजस्थान से ये मेरा जयपुर प्रोडक्ट है। This is skirt georgette, पूरा फ्लेयर के साथ में है। देखिए ये 300 रहता, ये 400 रहता। इसको देखिए, ये लॉन्ग स्कर्ट में आता है, ये ट्रेडिशनल में आता बच्चों के लिए, ये बच्चों के लिए ट्रेडिशनल है। ये देखिए, ये भी वर्क के साथ में है, सब तरह का। ये देखिए, ये कलमकारी में है, इस तरह के स्कर्ट। हाँ जी, ये इस तरीके के लॉन्ग ड्रेसेस है, पूरा फुल लेंथ का। ये वाला 650 रहता, इसमें 5 कलर आता।
ये इस टाइप का फ्रॉक टाइप का ड्रेस रहता, ये फ्रॉक टाइप के ड्रेस रहता। ये सब different different item frock pattern है, सब लूज में बिल्कुल इत्मीनान से। ये सब 650 वाला है। ये सब फ्लेयर का ऐसा।
ఇక్కడ కూడా అన్ని ఆల్మోస్ట్ ఇక్కడ చేనేత కదండి, కాటన్స్ లోనే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇవి చూసారు కదా బటర్ఫ్లై, ఇవి ఇన్స్టాలో బాగా ట్రెండ్ అయిన డ్రెస్సులు అన్నమాట ఇవి. సో బటర్ఫ్లైసే కాదు, ఇలా ఫ్లవర్స్, లీవ్స్ అలా వస్తున్నాయి అన్నమాట. అన్ని చాలా బాగున్నాయి ఇక్కడైతే. అంటే ఎక్కువ బటర్ఫ్లైవే ఇవి ట్రెండ్ అయినాయి కదా, ఇప్పుడు దాంట్లోనే డిఫరెంట్ డిఫరెంట్ గా వస్తున్నాయి. ఇక్కడ చూసారు, క్రీమ్ కలర్ లో, పింక్ లో, బ్లాక్ లో, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ లో వస్తున్నాయి. సో ఇక్కడ చూపిస్తా చూడండి. సో క్రీమ్ కలర్ లోనే ఇదేమో బటర్ఫ్లైస్ వచ్చింది, ఇదేమో చెర్రీస్ వచ్చి ఉన్నది. సేమ్ అదే material cotton, prints different different అన్నమాట. ఇట్లా ఫ్లవర్స్ లీవ్స్ వచ్చి ఇట్లా అవి కాకుండా ఇలా మోడల్లో అట్లా బాగున్నాయి అన్ని, ఒకదాని మించి ఒకటి చాలా బాగున్నాయి. 1250 అంటండి. మనకి లోపల లైనింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నారు కదా, చాలా బాగున్నాయి ఇవైతే. చూస్తున్నారు కదా, ఇక్కడ కూడా మంచిగా డ్రెస్సెస్ అయితే ఉన్నాయన్నమాట. One piece set, only tops ఉన్నాయి కాటన్ లో. చెప్పాను కదా ఇందాక నేను, ఎక్కువ కాటన్ లోనే ఉన్నాయి, ఖాదీ టైప్ కదండి, చేనేత కాబట్టి. టాప్స్ కూడా బాగా మనకి సమ్మర్ లో కానీ మన విజయవాడలో ఏ సీజన్ లో అయినా కూడా మనం వేసుకుంటే కంఫర్ట్ గా ఉండేది కాటనే కదా. సో కాటన్ లోనే ఇక్కడ చాలా మంచి వెరైటీస్ అయితే ఉన్నాయి. 2 piece sets, 3 piece sets, only tops అలా ఉన్నాయి.
రాజస్థాన్ జైపూర్.
ఓకే,
మా దగ్గర అయితే ప్లాజో సెట్ ఉంది, బ్లాక్ హ్యాండ్ బ్లాక్ ప్రింట్ లో.
ఎంత ఉంటాయి ప్లాజో సెట్స్?
ఇది 950 పడతాయి madam. Top and bottom set 2 piece కి.
Okay
ఇది long frocks, short length, long length, full size.
okay
ఇది స్కర్ట్స్ ఉంది, ప్లాజోస్ ఉంది, చిన్నపిల్లల స్కర్ట్ టాప్ ఉంది మేడం, కాటన్ టాప్ ఉంది, షార్ట్ టాప్, లాంగ్ టాప్ ఉంది, చిన్నపిల్లల బ్రైటిష్ ఉంది మేడం.
okay okay. Zero size నుంచి మొదలు
జీరో సైజులో మొత్తం అవైలబుల్ ఉంది, మొత్తం ఆల్ సైజ్ అవైలబుల్ మేడం. ఇది only skirt madam, only skirt chikankari ఉంది మేడం.
okay.
ఇది చికెన్ కారీ ఓన్లీ స్కర్ట్స్. ఇది చిన్నపిల్లలు పెద్దవాళ్ళకి కూడా ఉంది madam.
ఇవన్నీ just tops.
Just top, short top, long top madam.
ఇక్కడ చూసారు కదండి, ఇక్కడైతే కొన్ని హ్యాంగ్ చేసి పెట్టారనమాట. డిజైన్ కి ఒకటి, కలర్ కి ఒకటి. చిన్న పిల్లల ఫ్రాక్స్ దగ్గర నుంచి పెద్దవాళ్ళవి ప్లాజో సెట్స్, ఓన్లీ ప్లాజో కావాలంటే కూడా ఉన్నాయంట ఇక్కడ. సో మీ ఎవరికైనా కావాలంటే విజిట్ చేయండి. అండి ఇక్కడ భాగల్పూర్ సిల్క్ అంటే ఎంత అండి మీటరు? మీటర్ 250 అంటే బాగా షైనీ ఉంది. టాప్స్ కైనా బ్లౌజెస్ కైనా దేనికైనా కూడా, బ్లౌజెస్ కన్నా కూడా ఎక్కువ టాప్స్ కి లెహంగాస్ కి చాలా బాగుంటుంది. బ్లౌజెస్ కి అయితే లైనింగ్ వేసుకోవాల్సి వస్తుంది. సో ఇవన్నీ కూడా మంచి ఫ్యాబ్రిక్స్ లో ఉన్నాయి. ఇవన్నీ డ్రెస్సెస్ ఎంత అండి?
ఏం డ్రెస్సెస్? భాగల్పూర్ సిల్కే అంటండి. డ్రెస్సెస్ అయితే బాగున్నాయి. 1200, 1500 అంటే ఫ్యాబ్రిక్ని బట్టి కొంచెం అలా ఉన్నాయన్నమాట.
మేడం మాది విజయవాడ, ఎనికేపాడు మాది. మేము గత 20 సంవత్సరాల నుంచి గ్రామీణ మేము డిస్ట్రిబ్యూషన్ తీసుకున్నాం. మేము ప్రతి ఎగ్జిబిషన్లో పెడతాం. మాది తాడిగడప రైతు మార్కెట్లో కూడా షాప్ ఉంది గ్రామీణ ప్రొడక్ట్ పేరు మీద. ఇకపోతే మా ప్రొడక్ట్స్లో కుంకులు షాంపూ బాగా నడుస్తుంది. న్యాచురల్ కుంకుళ్ళు, వేప, షీకాయ, ఉసిరి, మెంతులు, నిమ్మ, రోజు మీద కెమికల్స్ కలవ మేడం, డాండ్రఫ్ ఉండదు, మీ హెయిర్ గ్రోత్ బాగా ఉపయోగపడుతుంది. ఇకపోతే సుగంధి నన్నారి ప్యూర్ అని ఉంటుంది, న్యాచురల్ ప్రొడక్ట్స్. ఆముదం, ఉత్తరేణి పళ్ళ పొడి, కాలచక్రాయలు, వేప నూనె, ఇవన్నీ ప్రొడక్ట్స్ ఆయిల్స్ అన్ని చాలా బాగుంటాయి.
ఎలా ఉంటాయి ఇవన్నీ?
మాకు గ్రామీణంలో మాదిపల రసాయన పాత్రలో వాడేవారు. గ్యాస్ ఉన్నా, కడుపు ఉబ్బరం ఉన్నా, తేనుపులు వస్తున్నా, టయానికి ఆకలి అయిపోయినా మోషన్ ఫ్రీ అవుద్ది మాదిపల రసాయనం. మళ్ళీ ఇంకోటి ఏంటంటే పులుపురికాయలకమ్మ వారం రోజులు రాలిపోతాయి. వేమన ఆయుర్వేద పులుపురికాయలు గ్రామీణం. కేశవర్ధిని హెయిర్ ఆయిల్ మేడం, గ్రామీణ కంపెనీ. పాత రోజుల్లో కూచిపూడి భరతనాట్యం అప్పుడు రాసుకునేవారు hair oil, natural products madam.
okay
అలాగే aloe vera gel, wheat grass, warm water, rosemary oils ఉన్నాయి, భృంగరాజ్ తైలం,
ఓకే
సున్ను పిండి,
ఓకే.
మల్టీగ్రెయిన్ పౌడర్ మేడం. 14 రకాల మొలకెత్తిన విత్తనాలతో అట్టు పిండిలో వాడుకోవచ్చు, ఇడ్లీ పిండిలో వాడుకోవచ్చు, రాగి జావలాగా కాసుకోవచ్చు, షుగర్ ఉన్న వాళ్ళు సాల్ట్తో తాగొచ్చు.
ఎట్లా వాడుకుంటారు? రాగి జావ.
సైనస్కి, మైగ్రేన్, హెడాక్కి బాగా ఉపయోగపడతాయి మేడం.
ఓకే.
మైగ్రేన్, సైనస్కి, హెడాక్కి, ఫ్లూ.
తలకి పూసుకొని పడుకోవడమేనా?
మెంట్ ఆయిల్, మెంట్ ఆయిల్ ఇది ఓన్లీ ఫ్లూ అండ్ హెడాక్.
ఓకే.
మహర్షి తైలం మేడం. మాది గ్రామీణ ప్రొడక్ట్స్ మేడం. మాది తాడిగడప రైతు మార్కెట్లో షాప్ ఉంది, కానూరు దాటింది ఇంజనీరింగ్ కాలేజ్ ఆపోజిట్, తాడిగడప రైతు మార్కెట్లో. ఇంకా జవ్వాది ఉంటుంది మేడం,
ప్యూరేనండి?
ప్యూర్ న్యాచురల్ జవ్వాది, లెమన్ గ్రాస్ ఆయిల్, జవ్వాది లిక్విడ్, జవ్వాది పౌడర్, జవ్వాది లిక్విడ్. ఇకపోతే ఈ ఐటమ్స్ తీయండి. మా దగ్గర సంబంధించిన వాటిలో త్రిఫల, తిప్పతీగ, అశ్వగంధ, అతిమధురం, పిప్పళ్ళు, గుంటకలర తైలం, కరక్కాయ పౌడర్ ఉంటుంది. ఇకపోతే పచ్చ పసుపు, కస్తూరి పసుపు, మెంతి చూర్ణం, ఉసిరిపొడి, అవిసె గింజలు, మహబీర గింజలు,
క్యారెట్ చూర్ణం దేనికి వాడతారు?
ఫేస్ ప్యాక్ కి గులాబీ పువ్వు పౌడర్, క్యారెట్ చూర్ణం, ఇవన్నీ పాలలో కలుపుకొని వాడుకుంటే 60 రూపీస్ ఉంటుంది మా మినిమం.
ఎలా ఉంటాయండి ఏ ప్యాకెట్?
ఏ ప్యాకెట్ అయినా. దానిమ్మ తొక్క, ముల్తాని మట్టి ఉంది, సునేమ నాకు మోషన్ ఫ్రీకి సున్ను పిండి, త్రిపల, తిప్పతీగ.
ఇవి ఎంత ఇవన్నీ?
షుగర్ కమ్మది, షుగర్కి గ్రామీణ వాడు చౌదావీర్ వాటర్లో కలిపి వేడి నీళ్ళు కలుపుకొని తాగడమే. గోల్డ్ గ్రీన్ టీ, అశ్వగంధ లేహ్యం, సరస్వతి లేహ్యం, అశ్వగంధ, సరస్వతి. ఆర్గానిక్ ఐటమ్స్, ఆయుర్వేద అన్ని ఐటమ్స్, అన్ని ప్రొడక్ట్స్ ఉంటాయి. 70 ప్రొడక్ట్స్ ఉంటాయి మొత్తం టోటల్ గా.
చూసారు కదండి, కలెక్షన్ అయితే చాలా బాగున్నాయి. లోపల డ్రెస్సెస్ కానీ శారీస్ కానీ అన్ని కూడా చాలా బాగా నచ్చాయి నాకైతే. ప్రైజెస్ కూడా నాకు ఎక్కువ అని అనిపించలేదు నా వరకు అయితే. సో వీడియో చూసి మీరు చెప్పండి ఎలా ఉన్నాయి ప్రైజెస్ అనేది. సో మీరు చూడండి, వీడియో చూసి వచ్చి షాపింగ్ అయితే చేసుకోండి నచ్చితే. సో ఈ వీడియో నేను ఇంతటితో ముగిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, మరొక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేస్తాను.